నాలుగున్నరేళ్ళలో జగన్ పరిపాలన ఎలా అనిపించింది?
బాగానే ఉంది.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి?
ఆ ప్రభుత్వం వస్తే ఏది ఉండదు. ఈ జగన్ వచ్చిన తర్వాత బాగుంది. పిల్లకాయల స్కూలు మంచి చెడ్డ అన్నీ నీట్గా ఉంది. పిల్లకాయలకి భోజనాలు కానీ బాగున్నాయి.
సంక్షేమ పథకాల గురించి మీరేమంటారు?
పథకాలు బ్రహ్మాండమైన పథకాలు పెట్టారు. అమ్మ ఒడని పిల్లకాయలకి బాగా స్కూలు డ్రెస్సులు కానీ నీట్గా పద్ధతిగా బాగున్నాయి. నాకు నచ్చింది బాగా.
పథకాల పేరుతో పేదలను మోసం చేస్తున్నాడు అనేసి chandrababu naidu ఆరోపిస్తున్నాడు.
మోసం కేసం ఏముందాడ? పిల్లకాయలకు కావాల్సిన సౌకర్యాలు మొత్తం బాగా చేస్తున్నాడు, సూపర్గా చేస్తున్నాడు, ఇబ్బంది లేదు. స్కూలుల్లో కానీ భోజనాలు కానీ నేను అది ఒక పనిగారు నాలుగైదు సార్లు పోయి చూసా, బాగుంది. చదువు కూడా బాగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం బాగా చెప్తున్నారు, ఇబ్బంది లేదు.
పొత్తులపై మీ అభిప్రాయం ఏంటి? పొత్తులపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే
పొత్తులపై మీ అభిప్రాయం ఏంటి?
పొత్తులా? పొత్తులు ఏమో మనకు తెలియదు కానన్నా, ఎన్నో నాకైతే ఈ పరిపాలన బాగా నచ్చింది. అది
ఫైనల్గా జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూడాలనుకుంటున్నారు మళ్ళీ.
చూడాలి.